హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to VCooks17 అండి. ఇవాల్టి రెసిపీలో నేను ఆవిరి దోశ లేదా steam dosa అని కూడా అంటారు, దీన్ని ఎలా చేయాలో చూద్దాం రండి. ఇప్పుడు నేను చూపిస్తున్న గ్లాస్తో 7 గ్లాసుల సోనా మసూరి రైస్ కానీ లేదా స్టోర్ బియ్యం అంటారు కదండి, అదే రేషన్ రైస్, ఆ రెండిట్లో మీకు ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకోండి. 7 గ్లాసుల బియ్యానికి 1 గ్లాసు ఉద్దిపప్పు, ఫుల్ గ్లాస్ వేసుకోవాలండి. బాగా ఒదుగు వచ్చే పప్పు, ప్యాకెట్ పప్పు దొరుకుతుంది కదా అది. సగ్గుబియ్యం చూస్తున్నారు కదా, తెల్లగా ఉండే సగ్గుబియ్యం అయితే బాగుంటుందండి. అది నాకు మళ్ళీ దొరకలేదు, అది అయిపోవచ్చింది. అందువల్ల నేను రెండు కలిపి ఇక్కడ ఒక గ్లాస్ తీసుకుంటున్నాను. 7 గ్లాసుల బియ్యానికి ఒక గ్లాస్ ఫుల్లుగా ఉద్దిపప్పు, ఒక గ్లాస్ అటుకులు, ఒక గ్లాసు సగ్గుబియ్యం తీసుకోవాలి. 1.5 స్పూను మెంతులు వేసుకోవాలి. వీటిని బాగా 4-5 సార్లు నీట్గా కడిగేసుకొని మంచినీళ్ళు పోసుకొని పక్కనుంచుకోవాలండి. అటుకుల్ని కూడా ఒక 2 సార్లు బాగా కడిగేసుకొని నీళ్లు పోసి 8 గంటల పాటు నానబెట్టిన తర్వాత మీరు మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ మిషన్కైనా ఎలా అయినా చేసుకోండి, మీ అవైలబిలిటీని బట్టి. నేను ఇక్కడ మిక్సీలో వేసేసాను ఇవాళ. నాకు పై వరకు వచ్చేసింది కాబట్టి 2 గిన్నెల్లో తీసుకొని నేను ఫర్మెంటేషన్ చేసుకుంటున్నాను. మీరు ఎక్కువగా వేసినట్లయితే సగం తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, పుల్లగా అయిపోకుండా ఉంటుంది. ఉప్పు వేసుకొని ఫర్మెంటేషన్ చేసుకోండి, చాలా బాగుంటాయి దోశలు. ఇప్పుడు చూడండి, మరుసటి రోజు మీకు ఎలా పొంగిందో చూపిస్తాను. ఒకే డైరెక్షన్లో ఒక 2-3 నిమిషాలు తిప్పిన తర్వాత మీకు ఎన్ని దోశలకి అవసరమవుతుందో అంత పిండిని తీసుకోండి. మీకు సరిగ్గా పులవనట్లయితే కొంచెం ఇక్కడ దోశల సోడా వేసుకోండి. నాకైతే బాగా పులిచింది కాబట్టి నేను ఇంకేమీ యాడ్ చేయట్లేదు, పిండిలో ఆల్రెడీ సాల్ట్ ఉంది. ఒక పెనాన్ని పెట్టుకొని బాగా వేడెక్కిన తర్వాత దోశలు కొంచెం మందంగానే వేసుకోండి, మరీ పలుచగా వద్దు, మరీ మందంగా వద్దు. మూత పెట్టేసుకొని దోశలు వేసుకోవడమే అండి. అంతే, ఆవిరి దోశ అంటే అస్సలు ఆయిల్ యూస్ చేసుకోకుండా పోసుకోవచ్చు, హెల్తీ కూడా అండి ఇది. చూడండి, ఈ విధంగా దోశలు వేసుకోవచ్చు. ఒక దోశకి మీకు పైనుంచి పొడి వేసి చూపిస్తున్నాను. ఛానల్లో పొడి చేశాను కదండి, ఆ పొడి ఒకసారి మీరు ఎవరైనా చూడనట్లయితే చూడండి ఒకసారి. పైనుంచి నెయ్యిని వేసుకొని పొడి దోశలాగా తినొచ్చు. బాగుంటాయండి ఈ దోశలు, చాలా సాఫ్ట్గా ఉంటాయి, టేస్టీగా కూడా ఉంటాయి. 7 గ్లాసులు వేసామనేసేసి కొందరైతే 4, 5 వేస్తారు కదా బియ్యము. ఇక్కడ నేను 7 గ్లాసులు తీసుకున్నా సరే చూడండి ఎంత బాగా వచ్చాయో.
మీకు ఒకటి నలిపి చూపిస్తున్నాను ఎంత సాఫ్ట్గా ఉన్నాయనేసేసి. మీరు కూడా ఒకసారి ఈ కొలతలో ట్రై చేయండి, ఖచ్చితంగా బాగుంటాయండి దోశలు. ఇప్పుడు డే 2 చూపిస్తున్నాను మీకు. మీరు ఒక్కో రోజు ఒక్కొక్కటి చేసుకోవచ్చండి. పొడి ఒక్కరోజు, చట్నీ ఒకరోజు, మీ ఇష్టం అండి. కారము అలా దేంతో అయినా తినొచ్చు ఈ దోశల్ని, బాగుంటాయి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. పైన మీకు ఎర్రగా కనిపిస్తున్నాయి, సాఫ్ట్గా కూడా ఉన్నాయి. పల్లి చట్నీ అండి ఇది. పల్లి చట్నీతో చాలా బాగుంటాయి. కొబ్బరి చట్నీ కూడా చేసుకోవచ్చు మనము. ఇప్పుడు మీకు నేను డే 3 చూపిస్తాను. డే 3 రోజు నేను పళ్ళెం చేశాను. ఒకటి ఇలా రోల్ చేసి పెట్టానండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయి అనేసి. ఎలా రోల్ చేయాలని ఒకటి చూపిస్తున్నాను. పిల్లలకి ఇలా రోల్ చేసి పెట్టారనుకోండి, చూడడానికి కూడా బాగుంటాయి, పిల్లలు అట్రాక్టివ్గా ఫీల్ అవుతారు కదా. అంతే అండి ఇవాల్టి రెసిపీ. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియోని లైక్ చేయండి. Take care, bye.